హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా టీవీ యూట్యూబ్ అయితే పెట్టుకున్నారనమాట. టీవీలోనే యూట్యూబ్ పెట్టుకున్నారు. ఈ యూట్యూబ్లో వచ్చే బొమ్మలు చాలా బాగుంటాయి. ఇంకా అక్కడ ఏదో చూస్తూ ఉన్నారు, ఇంకా అవైతే చూస్తూ ఉన్నారు అనమాట. చాలా లొకేషన్ అయితే ఎంత బాగుంది కదా అలా టీవీలో. ఇంకా టీవీలో యూట్యూబ్ పెట్టుకొని చూస్తూ ఉన్నారనమాట. చాలా బాగుంటాయి బొమ్మలు, మంచిగా ఉంటాయి. ఇంకా అక్కడైతే ఆ టీవీలో పెట్టుకొని ఇంకా నైట్ 6 ఏమో అవుతుంది టైం అయితే. ఇంకా అక్కడ పెట్టుకొని అయితే చూస్తూ ఉన్నారనమాట పిల్లలైతే. అండ్ చూడడానికైతే లొకేషన్ బాగుంటుంది కదా, ఇట్లా మొత్తం గ్రీనరీ ఇక్కడ. ఇంకెక్కడ వచ్చేసి ఇది ఇంకా మార్నింగే. ఇంకా అక్కడైతే పూజ అయితే చేసిన అనమాట. అండ్ నిన్న మార్నింగ్ అన్నమాట అదైతే. ఇంకా మంగళవారం మార్నింగ్ మంచిగా కడపకైతే బొట్లు పెట్టేసి పసుపు కుంకుమ అవన్నీ పెట్టేసుకొని ఇంకా అక్కడ ముందు కూడా ముగ్గేసిన అనమాట. ఇప్పుడు బాల్కనీ పెద్దగా ఉన్నది కాబట్టి మంచిగా ముగ్గు అయితే వేసుకోవచ్చు అనమాట. ఎంత బాగుంది, ఎంత కళ ఉంది కదా. అండ్ ఎట్లుందో నా ముగ్గు ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నేను ఇట్లా ఇంతవరకు ముగ్గులు ఎక్కడ వేయలే కదా, ఇప్పుడు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ప్లీజ్ అలాగే లైక్ కూడా కొట్టండి వీడియో అనేది. ఇంకా అక్కడైతే ముగ్గు అయితే నాకు మస్తుగా నచ్చింది అనమాట. సూపర్ అంటే సూపర్గా నచ్చింది, సూపర్ అంటే సూపర్గా నచ్చింది అన్నమాట. ఇంకా అక్కడైతే తర్వాత అయితే ఇంకా నైట్ తోమిపెట్టిన గిన్నెలు అయితే ఇది నిన్నటిదైతే కాదండి, చిన్న క్లిప్ ఉండే అనమాట, ఇందులో యాడ్ చేసిన. ఇంక ఇక్కడైతే ఇంకా అక్కడైతే అవన్నీ పెట్టేసిన అనమాట. ఇంకా అవన్నీ పెట్టేసి తర్వాత ఇంకా టీవీలో అయితే సాంగ్స్ వస్తున్నాయి అనమాట. అదే యూట్యూబ్లో వస్తున్నాయి సాంగ్స్, హనుమాన్ సాంగ్స్. ఇట్లా ఇట్లా పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ నిన్న ఈవినింగ్ ఇంకా స్వీటీ వాళ్ళు స్కూల్కి పోయి వచ్చినాక తర్వాత ఈ పప్పు ఉండే అనమాట, పెసరపప్పు. మమ్మీ దీంతోనే దాని లెక్క చెయ్య పప్పు మనకు 5 రూపీస్ ప్యాకెట్లలో అమ్మొస్తాయి అమ్ముతారు కదా పప్పు. ఇంకా అట్లా చెయ్యి అయితే ఒక్కసారి అన్న ఆ పప్పు ఆ పప్పుతోనే చేస్తారని ఇంకా ఆ పప్పు మిగిలిన కాంచెలి చెయ్యి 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 అని పట్టు పడుతుంది అన్నమాట. అయితే ఇంకా పట్టు పట్టని విక్రమార్కుల లెక్క నాకు చెయ్యి చెయ్యి అని పట్టు పడుతూ ఉంది స్వీట్ అయితే. ఇక అందుకని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం అయితే నానబెట్టిన అనమాట. మధ్యాహ్నం ఒక 1 అలాగా నానబెట్టిన. ఇంకా పిల్లలు వచ్చినాక తర్వాత దాన్ని తీసి మళ్ళీ ఒక పొడి క్లాత్లో ఆరబెట్టిన అనమాట. ఫ్యాన్ గడుపుకైతే ఫ్యాన్ గడుపుకు ఆరబెట్టి ఇంకా ఫ్యాన్ గడుపుకు ఆరతలేదు అని చెప్పేసి హెయిర్ డ్రైయర్ ఉంటుంది కదా హెయిర్కి పెట్టుకునేది, హెయిర్ డ్రైయర్తోని ఇంకా మంచిగా ఆరబెట్టిన పప్పునైతే పప్పును ఆరబెట్టేసిన తర్వాత ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ పెట్టేసి తర్వాత ఫస్ట్ ఒక వాయి అయితే వేంపేసిన, మంచిగా వచ్చింది సూపర్గా. సేమ్ మనం బయట ప్యాకెట్లు కొనుక్కునే పప్పు లెక్కన వచ్చిందండి మంచిగా. అండ్ సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇంకా నేను అది ఇవి వేంప ముందుకే ఆరిన పప్పులోనే కొద్దిగా సాల్ట్ వేసిన. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకా కొద్దిగా సాల్ట్ తక్కువైందని చెప్పేసి మళ్ళీ ఇవన్నీ వేంపినాక తర్వాత మళ్ళీ ఈ వేంపుకున్న వాటి మీద కొద్దిగా సాల్ట్ వేసిన. మీకు ఇష్టం ఉంటే కారం కూడా వేసుకోవచ్చు, నేనైతే కారం వేయలే. సేమ్ మన బయట కొనుక్కున్న వాటి లెక్కనే ఉండాలని చెప్పేసి కారం ఏమి వేయలేదన్నమాట. ఇంకా అవి ఇంకా మంచిగా సేమ్ మనకి ఇందులో కొద్దిగా రెడ్గా అవుపడతా ఉన్నాయి. సేమ్ మనం బయట కొనుక్కున్న పప్పు లెక్కనే ఉందన్నమాట. ఇదైతే మనకు కెమెరాలో కొద్దిగా రెడ్గా అవుపడతా ఉంది. ఇంకా అక్కడ వచ్చేసి పప్పు అయితే వేంపిన అనమాట. టిష్యూ పేపర్తోనైతే ఆయిల్ ఎంత అద్దేస్తే ఇంకా అయిపోతుంది. కానీ చాలా బాగుందండి పప్పు అయితే. బయటి దానికి మన ఇంట్లో దానికి అసలు తీయడే అసలు వంక పెట్టేదే లేదనమాట. అట్లొచ్చింది, చాలా బాగుంది. కురుం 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 అంటుందన్నమాట. నోట్లో వేస్తే కురుం కురుం అంటుంది. ఇంకా పప్పు కొద్దిగా అయిందని చెప్పేసి ఇంకా బజ్జీలు కూడా చాలా రోజులు అవుతుంది చెయ్యక అని చెప్పేసి ఏం చేసిన అంటే శనగపిండి ఆలు బజ్జీలు అయితే వేసిన అనమాట. ఇంకా అక్కడైతే ఫస్ట్ అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఆయిల్ పెట్టేసుకున్నాక తర్వాత ఇంకా ఆలు కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను అనమాట. అవి కట్ చేసుకొని పెట్టుకున్నాక తర్వాత పిండి అయితే ఇంకా అందులో కారం, ఉప్పు, సాల్ట్, ఓమా ఇవన్నీ వేసేసుకున్నా. ఇవన్నీ వేసేసుకొని తర్వాత బజ్జీలు కూడా వేయడానికి అయితే సిద్ధంగా ఉన్నా. ఇంకా బజ్జీలు కూడా వేసేస్తూ ఉన్నా. సూపర్ అంటే సూపర్ వచ్చినాయండి బజ్జీలు. అంటే చాలా డేస్ అయిపోతుంది నేను బజ్జీలు చేయక. ఆ ఇంట్లో ఉన్నప్పుడు చేయలేదు, మళ్ళీ ఈ ఇంట్లోకి వచ్చినాక ఇప్పుడైతే తీరింది అనమాట బజ్జీలకైతే. ఇంకా బజ్జీలు చేయకనైతే చాలా రోజులు అయితే చాలా డేస్ అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి అయితే బజ్జీలు చేసుకుందామా అని చెప్పేసి అడిగితే సరే అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. 5:30కా ఏమో వేసేసిన అనమాట బజ్జీలు అయితే. ఇంకా అక్కడైతే బజ్జీలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా నేను వేసి తీసే వరకు 6 అయిపోయింది అనమాట. ఇంకా చాయ్ కూడా తాగలే, మంచిగా వేడివేడిగా బజ్జీలు వేసుకొని తిని తర్వాత చాయ్ తాగుదాం అనుకున్నా. ఇంకా బజ్జీలు వేయడమే లేట్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే చాయ్ ఈ బజ్జీలు వేసినాక తర్వాత చాయ్ అయితే తాగేసినాం అనమాట. చాయ్ తాగినాక తర్వాత బజ్జీలు అయితే తినేసినాం అనమాట. మా బజ్జీలు కారం బజ్జీలును చాయ్ తాగితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా మన అదేంటిది పకోడీను చాయ్ తాగితే చాలా బాగుంటుంది. అండ్ ఇలా ఇది ఆలు బజ్జీ మిర్చి అయినా చాలా బాగుంటుంది. చాయ్ పెట్టుకొని చాయ్ తాగుకుంటూ మిర్చి తినుకుంటూ సూపర్ ఉంటుంది అంటాం, సూపర్ ఉంటుంది. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. లైక్ అయితే కొట్టండి ప్లీజ్, సబ్స్క్రైబ్.